బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఢిల్లీ హైకోర్టులో లిక్కర్ స్కామ్ కేసుపై విచారణ జరిగింది. ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో సీబీఐ కేసులను బెయిల్ ఇవ్వాలని కేజ్రీవాల్ తరపు లాయర్లు వాదనలు వినిపించారు. ఈ క్రమంలోనే గతంలో ఇచ్చిన స్టే ఆర్డర్ను కొట్టివేయాలని కోరారు. అయితే మొదటి నుంచి కేజ్రీవాల్ కు బెయిల్ వ్యతిరేకిస్తోన్న సీబీఐ ఈ కేసులో ఢిల్లీ సీఎంకు బెయిల్ ఇవ్వొద్దని వాదించింది. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఢిల్లీ హైకోర్టులో లిక్కర్ స్కామ్ కేసుపై విచారణ జరిగింది. ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో సీబీఐ కేసులను బెయిల్ ఇవ్వాలని కేజ్రీవాల్ తరపు లాయర్లు వాదనలు వినిపించారు. ఇక మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ శిరీష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శిరీష్, కేజ్రీవాల్ కేసులో ఇవాల్టి అప్డేట్స్ ఏమిటి?
రమణ, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా అరవింద్ కేజ్రీవాల్ పైన రెండు కేసులు అంటే కూడా దాఖలయ్యాయి. ఒకటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టిన కేసు, మనీ లాండరింగ్కి పాల్పడ్డారనేది. రెండోది వచ్చేసి అసలు పాలసీ రూపకల్పనలో అక్రమాలంటివి కూడా జరిగాయి. ఒక దురుద్దేశంతో పాలసీ రూపకల్పన చేసి ఆయోచిత లబ్ధి చేకూర్చారు. తద్వారా ప్రభుత్వ ఖజానాకు నష్ట నష్టం కలిగించారు. దీని ద్వారా ఆయన ఎన్నికలకు కావాల్సిన డబ్బును సంపాదించారనేది కూడా ఆయనపై ఉన్న ఆరోపణ. సో ఈ నేపథ్యంలో ఈడీ అదేవిధంగా సిబిఐ రెండు కూడా వేరువేరుగా విచారణ జరుపుతున్నాయి. అయితే మొదట ఈ కేసులో అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. ఆ తర్వాత సిబిఐ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఇప్పటికే ఈడీకి సంబంధించిన కేసులో సుప్రీంకోర్టులో అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ అనేది కూడా లభించింది. కానీ సిబిఐకి సంబంధించిన కేసు పైన ఈరోజు హైకోర్టులో వాదనలు ఏంటి కూడా జరిగాయి. వన్స్ హైకోర్టు దీనిపైన తన యొక్క నిర్ణయాన్ని వెలువరించిన తర్వాత ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం కూడా ఉంది. అయితే సుప్రీంకోర్టులో ఈడీ కేసులో బెయిల్ అనేది కూడా లభించడంతో ఇక ఈ కేసులో కూడా ఆయనకు బెయిల్ లభిస్తుందని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ దీనికి సంబంధించిన తదుపరి విచారణను ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు కోర్టు వాయిదా వేయడం కూడా జరిగింది. అంటే ఇరుపక్షాల యొక్క వాదనలు విన్న తర్వాత తీర్పును రిజర్వ్ అనేది కూడా చేశారు. ఆ రిజర్వ్ చేసిన తీర్పును వెల్లడించడానికి జూలై ఇరవై తొమ్మిదో తారీఖున అంటే నెల ఇరవై తొమ్మిదిన తీర్పును వెల్లడిస్తారు. అప్పటి వరకు కేజ్రీవాల్ తిహార్ జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. అయితే సిబిఐ కావాలని చెప్పేసి దురుద్దేశపూర్వకంగా అరెస్ట్ అనేది కూడా చేసింది. ఇన్సూరెన్స్ అనే పదాన్ని ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాడడం కూడా జరిగింది. అంటే ఇటు ఈడీ కేసులో బెయిల్ వస్తుందని చెప్పి తెలిసే సిబిఐ అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఇన్సూరెన్స్ స్కీమ్ లాగా ఉంది అని చెప్పేసి కూడా ఆరోపించారు. అయితే ఇందులో పూర్తిగా దురుద్దేశపూర్వకం అనేది కూడా ఉంది కాబట్టి బెయిల్ అనేది కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. అయితే కేసుకు సంబంధించి ఇప్పటివరకు సుదీర్ఘంగా విచారణ జరిపారు. విచారణలో ఎటువంటి అంశాలన్నింటి కూడా లేవు. సాధారణంగా సిబిఐ కేసుల్లో తొందరగా బెయిల్ అనేది కూడా వస్తుంది. ఈడీ కేసుల్లో మాత్రమే చాలా సుదీర్ఘంగా వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మొన్న సుప్రీంకోర్టు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం కూడా జరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పాటు అనేక ఇతర కేసుల్లో ఈడీ వ్యవహరిస్తున్న తీరు అనేది కూడా చాలా అనుమానాస్పదంగా కూడా ఉంది. అరెస్టులు కానీ లేకపోతే విచారణ అంతా కూడా అనుమానాస్పదంగా ఉందని చెప్పేసి కూడా వ్యాఖ్యానించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈరోజు ఢిల్లీ హైకోర్టులో తప్పనిసరిగా బెయిల్ లభిస్తుందని చెప్పేసి అరవింద్ కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు కానీ పార్టీ క్యాడర్ కానీ ఆశాభావంతో ఉన్నారు. కానీ జూలై ఇరవై తొమ్మిదో తారీఖు తీర్పును రిజర్వ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ కే అరవింద్ కేజ్రీవాల్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను జస్టిస్ నీనా బన్సాల్తో నీనా బన్సాల్ కృష్ణతో కూడిన ఏకసభ్య ధర్మాసనం ఈరోజు విచారణ జరిపింది. ఇరుపక్షాల వాదనలు విన్నారు. అరవింద్ కేజ్రీవాల్ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలన్నింటి కూడా వినిపించారు. పూర్తిగా ఇటు ఈడీ కేసు, అదేవిధంగా సిబిఐ కేసు, ఈ రెండు కేసులను కూడా ఉదహరిస్తూ అరవింద్ కేజ్రీవాల్ను విచారణ జరిపిన తీరు, ఆ విచారణ జరిపిన విచారణలో భాగంగా కేజ్రీవాల్ వెల్లడించిన అంశాలు వీటన్నింటినీ కూడా వివరించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా Kejriwal is a not a terrorist, ఆయన ఏం ఉగ్రవాది కాదు, ఎక్కడ పారిపోడు, ఆయన ఒక ఢిల్లీ సీఎం బాధ్యతాయుతమైన పదవిలో కూడా ఉన్నారు. అటువంటి వ్యక్తికి బెయిల్ అనేది కూడా పదే పదే నిరాకరించడం అనేది కూడా కరెక్ట్ కాదు. అరెస్ట్ అరసలు ఈ అరెస్ట్ అనేది కూడా పూర్తిగా రాజకీయపరమైన ఉద్దేశంతో కూడింది అని చెప్పేసి కూడా ఆయన కోర్టులో వాదనలన్నింటి కూడా వినిపించారు. సో మొత్తం మీద కూడా జూలై ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా కేజ్రీవాల్ వేచి చూడాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది. ఒకవేళ ఢిల్లీ హైకోర్టులో కనుక తనకు చుక్కెదురైతే అప్పుడు ఆయన మళ్ళీ సుప్రీంకోర్టును ఈ బెయిల్ గురించి ఆశ్రయించే అవకాశాలన్నింటి కూడా ఉన్నాయి. రమణ.